సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే జనవరికి సంబంధించి జనవరి 1 నుంచి ఇచ్చే రేషన్ పంపిణీకి సంబంధించి కొత్త సరుకులు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట.
యా సరికేంటి?
అదనంగా సరుకులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. జనవరి 1 నుంచి ఇచ్చే రేషన్ పంపిణీ ఏదైతే ఉందో ఇందులో భాగంగా అదనపు సరుకులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో అందరికీ కూడా అదనపు సరుకులు అయితే ఇవ్వబోతుందన్నమాట ప్రభుత్వం.
ఎక్కడికి?
వాస్తవంగా ఎప్పుడు కూడా బియ్యము పంచదార అయితే ఇచ్చేవారు.
ఎవడేం తెచ్చాడో
ఈసారి దాంతోపాటు మరికొన్ని రెండు సరుకులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే అది ఏమి ఇస్తారు ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. అయితే మనకి గోధుమలు ఇస్తారా లేదంటే రాగులు ఇస్తారా ఏమి ఇస్తారు అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. మొత్తం మీద అయితే రెండు సరుకులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. అవి ఏంటన్నది అయితే ప్రభుత్వం అయితే ఇంకా రివీల్ అయితే చేయలేదు. కాకపోతే బియ్యము పంచదారతో పాటు అదనంగా రెండు సరుకులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట.
పాలుగడ్డ వెళ్ళమ్మే.
సో మనకి 1వ తారీఖు నుంచి అయితే క్లియర్గా తెలిసిపోతుంది ఎప్పుడు ఇస్తున్నారు ఏంటి అనేది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.